అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా చెప్తున్నారు, మనలో ఎవరైతే మొత్తం విశ్వమంతటికి సేవ చేస్తారో, అనేక మందిని తమ సమానంగా తయారు చేస్తారో, విశ్రాంతి ప్రియులు కాని వారు వారే నిజాయితీ పరులు. అనా ఓం శాంతి. ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, బ్రాహ్మణ పిల్లలైన మీరు ఏ మాటలు ఎప్పటికీ మాట్లాడలేరు. బ్రహ్మతో మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము నేరుగా శివబాబాని స్మృతి చేస్తామని బ్రాహ్మణులైన మీరు ఎప్పటికీ అనలేరు. బ్రహ్మబాబా లేకుండా బ్రాహ్మణులను పిలువబడలేరు. ఎవరికైతే బ్రహ్మతో సంబంధం లేదో వారు బ్రహ్మముఖ వంశావళి వారు కాదు. శూద్రులు ఎప్పటికీ దేవతలుగా అవ్వలేరు. ఆత్మిక తండ్రి కూర్చొని దాదా ద్వారా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు ప్రదర్శిని లేక మ్యూజియం ప్రారంభోత్సవాన్ని చేయిస్తారు. కానీ బేహద్ తండ్రి ఎప్పుడో ప్రారంభోత్సవం చేసేశారు. ఇప్పుడు శాఖలు వెలువడుతూ ఉంటాయి. తండ్రి వచ్చి జ్ఞానమును ఇవ్వాలి. ఈ జ్ఞానము పరంపిత పరమాత్మలో మాత్రమే ఉంటుంది. అందువలన వారిని జ్ఞానసాగరులని అంటారు. ఆత్మిక తండ్రిలోనే ఆత్మిక జ్ఞానం ఉంది. కావున వారే వచ్చి ఆ జ్ఞానాన్ని ఆత్మలకు ఇస్తారు. ఓ పిల్లలారా, ఓ ఆత్మలారా, మీరు స్వయాన్ని ఆత్మగా భావించమని అర్థం చేయిస్తారు. ఆత్మ అను పేరైతే సాధారణమైనదే. మహాత్మ, పుణ్యాత్మ, పాపాత్మ అని అంటారు. కావున ఆత్మలకు పరంపిత పరమాత్ముడైన తండ్రి కూడా అర్థం చేయిస్తున్నారు. తండ్రి ఎందుకు వస్తారు? తప్పకుండా పిల్లలకు వారసత్వం ఇచ్చేందుకు వస్తారు. మళ్ళీ సతోప్రధానమైన కొత్త ప్రపంచంలోకి రావాలి. ప్రపంచ చరిత్ర భూగోళము పునరావృతమవుతుందని అంటారు. కొత్త లేక పాత ప్రపంచము మనుష్యులదే. కొత్త ప్రపంచాన్ని రచించేందుకు నేను వచ్చానని తండ్రి చెప్తున్నారు. మనుషులు లేకుండా ప్రపంచం ఉండదు. కొత్త ప్రపంచంలో దేవీ దేవతల రాజ్యం ఉండేది. ఇప్పుడు మళ్ళీ అదే రాజ్యము స్థాపన అవుతూ ఉంది. పిల్లలైన మీరిప్పుడు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. మళ్ళీ మిమ్మలను బ్రాహ్మణుల నుండి దేవతలుగా చేసేందుకు వచ్చారు. తండ్రి ఇలా అర్థం చేయిస్తున్నారు అని మీరు వినిపించగలరు. మీరు కొత్త ప్రపంచంలోకి ఎలా వెళ్ళగలరు? ఇప్పుడు మీ ఆత్మలు పతితంగా వికారిగా ఉన్నాయి కనుక మళ్ళీ ఇప్పుడు నిర్వికారులుగా తయారవ్వాలి. మొట్టమొదట వచ్చిన వారే 84 జన్మలు తీసుకుంటారు. మొదట ఈ లక్ష్మీనారాయణలే వస్తారు. నరు నుండి నారాయణుడుగా అయ్యేందుకే మీరు ఇక్కడకు వస్తారు. సత్యనారాయణ కథను కూడా వినిపిస్తారు. ఎప్పుడైనా ఎవరైనా సీతారాములుగా అయ్యే కథను వినిపించారా? వారిని నిందించారు. నరుణ్ణి నారాయణుడిగా, నారిని లక్ష్మిగా తండ్రి తయారు చేస్తారు. వీరిని ఎప్పుడూ ఎవరూ నిందించరు. నేను రాజయోగాన్ని నేర్పిస్తానని తండ్రి చెప్తారు. విష్ణువు రెండు రూపాలే ఈ లక్ష్మీనారాయణులు. చిన్నతనంలోనే వీరే రాధాకృష్ణులు. వీరు సోదరి సోదరులు కాదు, వేరువేరు రాజులకు పిల్లలుగా ఉంటారు. ఆ లక్ష్మి ఆ మహారాజా కుమార కుమారిగా ఉన్నవారిని వారి స్వయంవరం జరిగిన తరువాత లక్ష్మీనారాయణులని పిలువబడతారు. ఈ విషయాలన్నీ ఏ మనుషులకు తెలియదు. కల్పక్రితము ఈ విషయాలన్నీ ఎవరి బుద్ధిలోనైతే కూర్చున్నాయో ఇప్పుడు కూడా వారి బుద్ధిలోనే కూర్చుంటాయి. ఈ లక్ష్మీనారాయణులు, రాధాకృష్ణులు మొదలైన వారందరి మందిరాలు ఉన్నాయి. విష్ణువుకు కూడా మందిరం ఉంది. దీనినే నరనారాయణ మందిరం అని అంటారు. లక్ష్మీనారాయణులకు వేరువేరు మందిరాలు కూడా ఉన్నాయి. బ్రహ్మకు కూడా మందిరం ఉంది. బ్రహ్మ దేవతాయ నమః అన్న తర్వాత శివ పరమాత్మాయ నమః అని అంటారు. కావున వారు వేరుగా ఉన్నట్లే కదా. దేవతలను భగవంతుడని ఎప్పుడూ అనరు. తనంత తానుగా ఏది కోరుకనే దానంతట అదే లభించునో వస్తువుతో ఎవరైతే ఎల్లప్పుడూ తృప్తి పొంది ఉంటారో, ఎవరిలో ఈర్ష్యభావం ఏమాత్రం లేకుండా నశిస్తుందో, ఎవరు హర్ష శోకాది ద్వంద్వాలకు పూర్తిగా అతీతుడో, ఏది సిద్ధించినా సిద్ధించకపోయినా సమభావంతో ఉంటాడో అటువంటి కర్మయోగి కర్మలాచరిస్తున్న వాటి చేత బంధించబడకుండానే ఉంటారు. అరే చింటూ, ఇది ఇప్పుడు ఈశ్వరీయ మ్యూజియం అని పిల్లలు అర్థం చేయించాలి. ఓ పతిత పావన రండి, వచ్చి పతితులను పావనంగా చేయండి అని నన్ను పిలిచారు. ఓ పిల్లలారా, ఓ ఆత్మలారా, మీరు మీ తండ్రిని స్మృతి చేస్తే పతితులుగా ఉన్నవారు పావనంగా అవుతారు. మన్మనాభవ అన్న పదము గీతలోనిదే. జ్ఞానసాగరులైన పతిత పావనుడు భగవంతుడు ఒక్కరే. కృష్ణుడు పతిత పావనుడు కాడు. అతడు పతిత ప్రపంచంలోకి రాలేడు. పతిత ప్రపంచంలోకి పతిత పావనుడైన తండ్రియే వస్తారు. ఇప్పుడు నన్ను స్మృతి చేస్తే పాపం భస్మమవుతుంది. ఎంత సహజమైన విషయం. భగవాను వాచ అను పదము తప్పకుండా చెప్పాలి. కామము మహాశత్రువు అని పరంపిత పరమాత్మ అర్థం చేయిస్తున్నారు. మొట్టమొదట నిర్వికారి ప్రపంచంగా ఉండేది, ఇప్పుడు వికారి ప్రపంచంగా ఉంది. ఇక్కడ దుఃఖమే దుఃఖం ఉంటుంది. నిర్వికారులుగా ఉంటే మళ్ళీ సుఖమే సుఖము ఉంటుంది. భగవాను వాచ కామము మహాశత్రువు అని అందరికీ తెలియచేయాలి. దీనిని జయిస్తే మీరు జగత్తును జయిస్తారు. ఒక్క తండ్రిని స్మృతి చేయండి, మేము కూడా ఆ తండ్రిని స్మృతి చేస్తాము అని చెప్పండి. ఉద్ఘాటన చేసేవారికి కూడా అర్థం చేయించాలి. మేము బ్రహ్మకుమార కుమారీలము, శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యి దేవతలుగా అవుతాము. తండ్రి ఈ బ్రాహ్మణ కులమును మరియు సూర్యవంశము చంద్రవంశ కులమును స్థాపన చేస్తారు. ఈ సమయంలో అందరూ శూద్రవర్ణానికి చెందినవారు, సత్యయుగంలో దేవతా వర్ణానికి చెందిన వారుండేవారు. తర్వాత క్షత్రియ వైశ్య వర్ణము వారిగా అయ్యారు. పిల్లలు చాలా పాయింట్లు మర్చిపోతారని తండ్రికి తెలుసు. మొట్టమొదట బ్రాహ్మణ వర్ణము, ప్రజాపిత బ్రహ్మ సంతానము. బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చాడు? ఇక్కడ బ్రహ్మ కూర్చొని ఉన్నాడు కదా.
చాలా బాగా అర్థం చేయించాలి. బ్రహ్మ ద్వారా స్థాపన ఎవరి స్థాపన? బ్రాహ్మణుల స్థాపన. తరువాత వారికి శిక్షణనిచ్చి దేవతలుగా చేస్తారు. మనము తండ్రి ద్వారా చదువుకుంటున్నాము. వారు అర్జునునికి భగవాను వాచ అని రాసేశారు. అయితే అర్జునుడు ఎవరో ఎవరికీ తెలియదు. మనము బ్రహ్మవంశస్థులైన బ్రాహ్మణులమని మీకు తెలుసు. ఒకవేళ మేము శివబాబాకు పిల్లలము, బ్రహ్మతో మాకు సంబంధం లేదని ఎవరైనా చెప్తే వారు దేవతలుగా ఎలా అవుతారు? బ్రహ్మ ద్వారానే తయారవుతారు కదా. శివబాబా మీకు నన్ను స్మృతి చేయండి అని ఎవరి ద్వారా చెప్పారు? బ్రహ్మ ద్వారా స్మృతి చేయమని చెప్పారు కదా. ప్రజాపిత బ్రహ్మకు పిల్లలుగా ఉన్నారు కదా. బ్రహ్మకుమార కుమారీలు అని పిలువబడుతున్నారు. మనము బ్రహ్మ సంతానం కావున తప్పకుండా బ్రహ్మ గుర్తుకు వస్తాడు. శివబాబా బ్రహ్మ తనువు ద్వారా చదివిస్తారు. బ్రహ్మబాబా మధ్యలో ఉన్నారు. బ్రాహ్మణులుగా అవ్వకుండా దేవతలుగా ఎలా అవ్వగలరు? నేను ఏ రథములో వస్తానో అతనిని కూడా తెలుసుకోవాలి. బ్రాహ్మణులుగా తయారవ్వాలి. బ్రహ్మను బాబా అని పిలవకపోతే పిల్లలుగా ఎలా అవుతారు? స్వయాన్ని బ్రాహ్మణులుగా భావించుకుంటే శూద్రులుగా ఉన్నట్లే. శూద్రుల నుండి వెంటనే దేవతలుగా అవ్వడం చాలా కష్టం. బ్రాహ్మణులుగా అయి శివబాబాను స్మృతి చేయకుండా దేవతలుగా ఎలా అవ్వగలరు? ఇందులో తికమక పడే అవసరం కూడా లేదు. భగవద్గీత మనకు నేర్పిన పాఠాలు జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అని నమ్మేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మనము నిమిత్త మాత్రులము, అంతా భగవంతుని చేతుల్లో ఉన్నది. మనము కర్మలను ఫలాపేక్ష లేకుండా నిర్వహించాలి అన్న కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. అరే చింటూ, బాబా మనకి ఈరోజు ధారణ ఏం చెప్తున్నారంటే, కొత్త కొత్త సేవా కేంద్రాలను వృద్ధి చేసేందుకు ఇతరులను తమ సమానంగా చేసే సేవ చేయాలి. సేవా కేంద్రాలను తెరుస్తూ వెళ్ళాలి. ఒకే స్థానంలో కూర్చుండిపోరాదు. పూల తోటను తయారు చేయాలి. ప్రతి ఒక్కరూ పుష్పంగా తయారై ఇతరులను తమ సమానం పుష్పాలుగా తయారు చేయాలి. ఏ సేవలోనూ దేహాభిమానము రాకూడదు. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, అన్ని పదార్థాల ఆసక్తుల నుండి భిన్నంగా అనాసక్తులుగా అయ్యే ప్రకృతి జీత్ భవ. ఏదైనా ఒక పదార్థము కర్మేంద్రియాలను విచలితం చేసినా, అనగా ఆసక్తి భావాన్ని ఉత్పన్నం చేసినా కూడా అతీతంగా అవ్వలేరు. కోరికలే ఆసక్తుల రూపము. చాలామంది నాకు కోరిక లేదు కానీ బాగుందని అనిపిస్తుంది అని అంటారు. ఇది కూడా సూక్ష్మమైన ఆసక్తి. కనుక ఈ పదార్థం అనగా అల్పకాలిక సుఖ సాధనాలు ఆకర్షించడం లేదు కదా అని చాలా సూక్ష్మ రూపంలో చెక్ చేసుకోండి. ఈ పదార్థాలు ప్రకృతి యొక్క సాధనాలు. వీటి నుండి అనాసక్తులుగా అనగా అతీతంగా అయినప్పుడే ప్రకృతి జీతులుగా అవుతారు. నాది నాది అనే జంజాటాన్ని వదిలి అనంతంలో ఉండండి. అప్పుడు మిమ్మలను విశ్వ కళ్యాణకారులని అంటారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు.